kopparthy kathavahini శ్రోతలకు స్వాగతం. మనం వినబోయే కథ మధుపర్కాలు. రచన శ్రీ రావూరి వెంకట సత్యనారాయణరావు. చదువుతున్నది కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA. పుట్టనది రెండు నిట్టాళ్ల పాక. అవి నెత్తిమీద నీడ కోసం వేసుకున్న నిట్టాళ్లు. అసలు ఆ ఇంటికి నిట్టాళ్లు ఆ దంపతులే. పుట్టన్న సీతమ్మ ఒక్కటే ఎత్తు. భౌతికంగానే కాదు, ఆత్మలో కూడా సమానమైన ఎత్తులోనే ఉంటారు. ఒకటిగా ఉన్న ఆత్మను రెండు చేసి రెండింటికి రెండు శరీరాలు కల్పించి భూలోకంలో కొన్నాళ్ళు ఆడుకురండి అని ఆ విధాత పంపించాడా అనిపిస్తుంది వారిని చూస్తుంటే. పుట్టన్న వృత్తి బట్టల నేత. రోజుకు ఏ 4 గంటలో తప్ప చేతిలో కండెను పడుగులో నుంచి అటు ఇటు గిరాటు వేస్తూ వస్త్రం నేస్తూనే ఉంటాడు. సీతమ్మ రాట్నం దగ్గర నుంచి లేవదు. వడివడిగా చిలపలు తోడడం, కండెలు చుట్టడం, పడుగు వేసినప్పుడు భర్తతో పాటు గంజి పెట్టడం, కుంచె తీయడం ఆమె విధులు. ఏ సమయంలో కూడా వారు కాయకష్టం చేస్తున్నాం అనే భావాన్ని బయటపెట్టేవారు కాదు. అదో యజ్ఞంగానే చూసుకునేవారు. ఒక కండె చుడితే సీతమ్మ కళ్ళు పువ్వులయ్యేవి. ఒక జానెడు నేస్తే పుట్టన్న పెదవుల మీద పొట్ల పువ్వులు పూసేవి. వారి పాక్క ఎదురుగా ఒక గానుగ చెట్టుంది. దాని క్రింద వారికున్న ఆవు కట్టివేసి ఉండేది. వెలిసిపోయిన కాషాయవర్ణం, ఒక వేలుడు వెడంగా వచ్చి కలుసుకున్న గిన్నె కొమ్ములు, పరోపకార బుద్ధితో బరువై క్రిందకు దిగిన పొదుగు, ఆ ఎర్ర ఆవుతో తెల్లటి కోడెదూడ. తల్లికి అందనంత దూరంలో కట్టివేసి ఉండే ఆ దూడ వంక అప్పుడప్పుడు చూసి అంబా అంటూ ఉంటుంది ఆ గోమాత. తక్కిన సమయంలో మోర పైకెత్తి ఊరు వంక చూస్తుంది. ఆ గోమాతకు ఆ చిన్ని లేగ ఒకటే కాదు, ఆ పల్లెలో చాలామంది పెంపుడు పిల్లలున్నారు. వారందరి వద్ద నుంచి ప్రతి ఉదయం సాయంత్రం పాల కోసం కొమ్ము చెంబులు వస్తాయి. పుట్టన్న పాలు పితికి వాటిని నింపి వట్టి చెంబుతో ఇంట్లోకి వెళ్తాడు. ఆ వెళ్ళేటప్పుడు చూస్తే అతని ముఖంలో వెన్నెల రేఖలు కనిపిస్తాయి. పసిపాపల కోసం తన గోవు పాలు వినియోగపడ్డాయనే సంతృప్తే ఆ వెలుతురికి కారణం. పుట్టన్న వంశస్థులు ఆ ఊర్లో చాలా కాలం నుంచి ఉంటున్నారు. తరతరాలుగా వచ్చే బాంధవముద్ర చెరిగిపోకుండా కాపాడుకోవడం అతని ముఖ్య ఆశయం. ఏ ఇంట్లో పెళ్లి జరిగినా అతడు స్వయంగా నేసి మధుపర్కాలు పంపాలి. ఏటా జరిగే పెళ్లిళ్ల సమయంలో అతడు రాత్రింబగళ్ళు మగ్గం వద్దనే ఉంటాడు. సీతమ్మ రాట్నం మీద నుంచి చెయ్యి తీసినట్టే కనిపించదు. మధుపర్కాలకు వారేమీ పైకం తీసుకోరు. వాటితో నూతన వధూవరుల పీటల మీద కూర్చోవడం, తలంబ్రాలు పోసుకోవడం, చూడడం, వారి కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు కురియడం అదే మామూలు.
పుణ్యం ధర్మం జీవితానికి పెట్టని కోటలుగా భావిస్తూ జీవిస్తున్న పుట్టనకు ధనం మీద ఆశ లేదు. మూడు పూటల కడుపును గంజితో నింపడం ఒక్కటే అతని ఆశయం. సీతమ్మ కూడా అంతకు మించి ఏమీ కోరదు. కాకపోతే గోవుకు మేత ఒకటి కావాలి. కానీ కొమ్ము చెమ్ములతో పాలకు వచ్చేవారంతా చిట్టు తవుడు తెలకపిండి చెక్కలు కానుకలుగా తెస్తూనే ఉంటారు. ఆ ఊరి ఆసామి ఒక ఆయన కుప్పనూర్పిళ్ల కాలంలో అడగకుండానే వరిగడ్డి తెచ్చి అతని దొడ్లో వాంపెట్టిపోతారు. జనపకట్టలు తెచ్చి ఇంటి మీద ఎండేసిపోతారు. పుట్టన్న వద్దని బ్రతిమాలినా వినరు. నీ గోవు కామధేనువు పుట్టన్న అని వారు నవ్వుకుని వెళ్ళిపోతారు. అయినా ఏటేటా అతగాడు లగ్నాలకు అందించే మధుపర్కాలతో సంపాదనంతా హరించిపోయింది. అప్పు అడగడం అంటే అతనికి ఎంతో అభిమానం. అప్పు కంటే ఆత్మహత్య మేలన్నాడు మా అయ్య అంటాడు సీతమ్మతో. అప్పంటే నేమాత్రం ఒప్పుకుంటానా? గూట్లో పెట్టలాగా కూర్చునేవాళ్లను గెడ్డలు పెట్టి కొట్టడం నేమాత్రం చూడగలనా అంటుంది ఆమె. ఇలాంటి పరిస్థితిలో ఊరి పెదకాపు పాపయ్య గారింట్లో పెళ్ళొచ్చింది. అసలు శ్రావణ మాసంలో ఆ గ్రామంలో పెళ్లిళ్ళు చేయరు. పాపయ్య గారి తల్లికి చూపుపోతోందన్న భయంతో పెళ్లి తలపెట్టారు. మసగ్గానైనా మనవరాలి పెళ్లి చూడనయ్యవట్రా నాయనా అన్న తల్లి మాటలకు జాలిపడి ఆయన ఆ నెలలోనే లగ్గం పెట్టించాడు. అదైనా 5 రోజుల వ్యవధిలో పెట్టారు. సీతమ్మ నూతిపోయి వస్తుంటే పాపయ్య కనపడి, అప్పా అమ్మాయికి పెళ్లి లగ్నం పెట్టాం, వచ్చే శనివారం బావతో చెప్పు అన్నాడు. అలాగే అన్నయ్య, మంచి మాట చెవినేశావు, మంచినీళ్ల బిందె ఇంట్లో దింపి వచ్చి వదినతో మాట్లాడతా అంటూ వెళ్ళింది. మాట విన్నప్పుడు సీతమ్మ ముఖంలో చిరునవ్వు తొంగి చూసింది. కానీ 4 అడుగులు వేయగానే ఆ నవ్వు అంతరించిపోయింది. వడివడిగా వెళ్లి బిందె దించింది. భర్తతో ఆ వార్త చెప్పింది. అతడు వినగానే నవ్వాడు. కాని ఆ నవ్వు కూడా గాల్లో వెలిగించిన దీపంలాగా గప్పున ఆరిపోయింది. కాయకష్టమైతే చేస్తాం, నూలెలా వస్తుంది అని అతడు విచారపడ్డాడు. పోనీ ఈ ఒక్క మాటకి అని ఊరుకుంది సీతమ్మ. ఒక్క మాటకి ఆచారం ఆపేద్దామంటావా? ఆచారం నేను ఆపలేను, కావాలంటే బ్రతికే ఆపేస్తాను అన్నాడు పుట్టన్న పట్టరాని కోపంతో. ఆచారం ఆపమనలేదు, మరేమిటి నువ్వన్నది? పోనీ అప్పు. నాకు అది మాట చెప్పకు. ఒక్క రూపాయి అప్పు చేస్తే ఇచ్చిన వాడికి ఎక్కడలేని చనువు వస్తుంది. కాసేపైనా చక్కగా పడుతోంది నిద్ర, అది కూడా పోతుంది. అందాక దేనికి? అప్పు మాట జ్ఞాపకం వస్తే మగ్గంలో కూర్చుని ఇటు కండి అటు, అటు కండి ఇటు విసిరే స్థిమితం ఉంటుందా? అప్పు మాత్రం చేయను అన్నాడతడు ఉత్తరయం కొంగుతో కళ్ళొత్తుకుంటూ. తానా మాట ఎత్తడం తప్పని సీతమ్మ లోలోపల బాధపడుతూ అవును చేయదులే అన్నది. వారిద్దరూ చాలాసేపు మౌనంగా కూర్చున్నారు. అప్పుడు పుట్టన్న ముఖం అరచేతుల్లో దాచుకుని అన్నాడు, పోనీ. అవును. సీతమ్మ అవునా అన్నది. మళ్ళీ ఇద్దరి మధ్య నిశ్శబ్దం వచ్చింది. గుండెల్లో చెప్పరాని దడ పుట్టింది. ఏం చేస్తాం, తరతరాలా వచ్చే ఆచారాన్ని పోగొట్టుకోవడం కన్నా గోవును వదులుకోవడం మంచిది కదూ.
ఈ లగ్నానికి వస్త్రాలందిస్తే చాలు. అంతగా అయితే మళ్లీ పెళ్లిళ్ల కాలం వచ్చేసరికి ఊళ్ళోంచి వెళ్ళిపోదాం, పొరుగురికి ఆచారాలు వెంటరావుగా అన్నాడతను. కాని ఆవును అమ్మితే పాలకు వచ్చేవాళ్లంతా ఏమైపోతారు అన్నదామె. ఏం చేస్తాం, పోనీ ఒక పని చేద్దాం, ఆవును ఊళ్ళోనే అమ్ముదాము, పిల్ల పాలవాళ్లంతా అక్కడికే పోయి తెచ్చుకుంటారు అన్నాడు. వాళ్లకంత బుద్ధి పుట్టద్దు అన్నది సీతమ్మ. అంతకంటే మనం ఆలోచించలేమేమో. అవును, ఈ పూటే బేరం పెడతా, చద్దని తిని బస్తీకెళ్ళి నూలు తెస్తా అన్నాడు పుట్టన్న. సీతమ్మ సరే అంది. పుట్టన్న కళ్ళనీళ్లు ఉత్తరయంతో గట్టిగా తుడుచుకుని కొప్పులోగా ఉన్న జుట్టుముడిని ఒక్కసారి విప్పి దులిపి మళ్లీ ముడేసుకుని బయలుదేరాడు. అప్పుడే సందె వెలుగులు దూసుకొస్తున్నాయి. గానుగ చెట్టు చిటారు కొమ్మ కతికించినట్లుగా నెలవంక కనిపిస్తున్నాడు. పుట్టన్న వాకిట్లోకి రాగానే ఆవు అంబా అని అరిచింది. పుట్టన్నకు పట్టరాని దుఃఖం వచ్చింది. వెళ్ళి దాని మెడ కౌగిలించుకున్నాడు. నా మీద కోపం వచ్చిందా? అమ్ముతున్నానని బాధపడుతున్నావా? ఏం చేయను, ఆచారం కోసం అమ్ముకోవాల్సి వచ్చింది. నువ్వెక్కడున్నా ప్రతిరోజు వచ్చి చూస్తాను, నిన్ను దైవంలాగా కొలుస్తాను. నువ్వు కాపాడకపోతే ఎవరు కాపాడతారు నన్ను అని మెడ వదిలి ఉత్తరయంతో దాని ఒళ్ళంతా తుడిచాడు. దాన్ని విడవలేక విడవలేక ఊళ్ళోకెళ్ళాడు. మర్నాడు ఉదయం పుట్టన లేచి గానుపల్లి విరిచి ముఖం కడుక్కుంటున్నాడు. తూర్పు దిక్కున సూర్యుడు సగం పైకి రాగా చల్లటి ఎండొచ్చి పల్లె మీద పడుతోంది. పక్షులు గోళ్లల్లో ఉండే రెక్కలు విదిలించుకుంటున్నాయి. పుట్టన్న ఇంటికి కొమ్ముల చెంబులు వచ్చాయి. వారికి ఆవు కనిపించలేదు. పుట్టన్న ఆవేది అన్నదొక ముసలమ్మ. పుట్టన్న వెనక్కి తిరగకుండానే అమ్మేసే తల్లి అచ్చన్నగారికి అన్నాడు. అయ్యో అమ్మేశావా? ఇక మా పిల్లల గతేమిటి? గుక్కెడు పాలు పోస్తున్నాం కనుక కక్కటిల్లకుండా పరుంటున్నారు అన్నది ఆ అవ్వ. ఏం చేయను తల్లి, అలా వచ్చింది కాలం. అమ్మేటప్పుడు అచ్చన్నతో చెప్పాను, పిల్లల పాలు మాత్రం పోస్తూ ఉండాలి సుమా అని. వచ్చిన వారంతా దీనంగా నిలబడ్డారు. పిల్ల పాల కోసం వచ్చిన వారిలో ఆ ఊరి పూజారి కూడా ఉన్నాడు. ఆయన ముందుకొచ్చి ఇలా అన్నాడు, నువ్వు ఋషిలాంటి వాడివి కనుక పసిపిల్లల కోసం త్యాగం చేశావు. నువ్వు చేసే దానం వల్ల ఎందరు పిల్లల కడుపులు నిండి కమ్మటి నిద్రపోతున్నారు, ఎందరి తల్లుల చూపులు చల్లగా ఉంటున్నాయి. ఏం చేయను బాబు, నే బ్రతకడం కోసం అయితే ఆవును అమ్మేవాణ్ణి కాదు, పరువు బతికించుకోవడం కోసం అమ్మాల్సొచ్చింది అన్నాడు పుట్టన్న. అది మా దురదృష్టం అన్నాడు పురోహితుడు. ఇంతలో సీతమ్మ బయటకొచ్చి కుడితికుండ, ఇదిగో నిన్నే ఈ కుడితి అచ్చనగారింటి దగ్గర ఇచ్చొస్తా అన్నది. ఇచ్చిరా, ఈ పూటతో ఈ కుడితో మనకు ఆవుకు ఉన్న రుణం తీరిపోతుంది అన్నాడు వెనక్కి తిరగకుండానే. సీతమ్మ కన్నీరు చీరకొంగుతో తుడుచుకుంటూ వెళ్ళిపోయింది. పాలకు వచ్చిన వారు కూడా ఒక్కొక్కరే వెళ్ళిపోయారు. మరికొంతసేపటికి పుట్టన్న వెనక్కి తిరిగి చూశాడు. సిరి తొలగిపోయిన తర్వాత నిరుపయోగ జీవిలాగా కనిపిస్తుంది ఆవును కట్టిన కట్టుకొయ్య. పుట్టన్న మనస్సు బావురుమన్నది. దాన్ని పీకి దూరంగా గిరాటు వేద్దామనుకుని గుంజి చూశాడు. అది రాలేదు. కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంట్లోకి వెళ్ళాడు.
ఆ రోజే బయలుదేరి బస్తీకెళ్ళాడు. నూలు తెచ్చాడు. ఆ 4 రోజులు అతడు మగ్గం గోతిలోంచి లేవలేదు. సీతమ్మ రాట్నం వదల్లేదు. 4 రోజులు గడిచాయి. తెల్లారితే లగ్నం. ఆ సంధ్యవేళ ఆముదం దీపాలు అటూ ఇటూ పెట్టి నేతనేస్తున్నాడు పుట్టన్న. ఇంతట్లోనే చెరువుగట్టున మేళాలు మోగాయి. పెళ్లివారు దిగారు అంది సీతమ్మ. ఇంకొక ఘడియలో నేత పూర్తవుతుంది అన్నాడు పుట్టన్న. మరి కాసేపటికి పల్లకి, దాని వెంట బళ్ళు ఆ వీధినే వచ్చాయి. సీతమ్మ చూడ్డానికి బయటికెళ్ళింది. ఇలాయిబుడ్ల వెలుతురులో పెళ్లి కొడుకుని చూసింది. వెంట 20 బళ్లున్నాయి. అన్నీ వాళ్ల ఇల్లు దాటిపోయేదాకా నిలబడి చూసి ఇంట్లోకొచ్చింది సీతమ్మ. పెళ్లికొడుకు కళ్ళు ముఖం బానే ఉన్నాయి. 25 ఏళ్లుంటాయి. అయినా పర్వాలా, ఈడుగానే ఉంటాడు. పార్వతి మాత్రం ఒడ్డు పొడుగు లేదు అన్నది. ఎవరికి ఎలాంటి మొగుడు తేవాలో ఆ దేవుడికి తెలియదేమిటే అన్నాడు పుట్టన్న. ఇంకొక గంట సేపటికి మధుపర్కాలు తీసుకువెళ్లడం కోసం మేళాలతో పెళ్లివారొచ్చారు. సీతమ్మ మధుపర్కాలు మడతపెట్టి ఇంట్లో ఉన్న దేవుడి పటం దగ్గర పెట్టి నమస్కరించి తెచ్చింది. ఒక ముత్తైదు ఆమె నుదుట కుంకం పెట్టి పళ్ళు తాంబూలం ఇచ్చింది. పక్కనున్న మగాయన, పుట్టన్న, తెల్లారి జానెడు పొద్దెక్కే లగ్నం, నువ్వు పెందరాళే లేచి రావాలి అన్నాడు. పుట్టన్న ముసిముసి నవ్వులు నవ్వుతూ, కాలుగడిగి కన్యాదానం చేస్తుంటే దేవతలు తొంగి చూస్తారట, దరుడు రాకుండా ఉంటాడా అన్నాడు. వచ్చిన మంగళవాయిద్యాలతో మధుపర్కాలు తీసుకుని వెళ్ళిపోయారు. పుట్టన్న దంపతుల మనస్సులు మల్లెపందిరిగా మారిపోయాయి. తెల్లవారింది. పాపయ్య గారింట్లో పెళ్లి వైభవంగా జరుగుతోంది. ఒక కోమటిల్లు తప్ప తక్కిన ఇళ్లన్నీ తాళాలు పెట్టున్నాయి. అర ఎకరం పందిరి వేసినా జనం పట్టక కిటకిటలాడిపోతున్నారు. ఒక పందిరి గుంజన అనుకుని సీతమ్మ నిలబడింది. ఆవిడికి కొంచెం పక్కగా పుట్టన్న ఉన్నాడు. నూతన దంపతులు తలంబ్రాలు పోసుకుంటున్నారు. సన్నాయిపాట సాగిపోతోంది. సంతోష తరంగాలుగా పిల్ల తల్లిదండ్రులు ఒకరినొకరు ఎరగనంత కొత్తగా చూసుకుంటున్నారు ఎందుకో. పుట్టన్న తన ధర్మం నెరవేర్చుకున్నాడు అన్న ఆనందంతో మునిగిపోయాడు. లగ్నం అయింది. అందరూ భోజనాలే పదండి అన్న కేకలు నాలుగు వైపుల నుంచి వినిపించాయి. అంతా వెళ్ళినా పుట్టన్న సీతమ్మ గోడపక్కగా నిలబడి ఏదో చెప్పుకుని నవ్వుతున్నారు. పాపయ్య చూశాడు వారిని. ఏమక్కా నువ్విక్కడే ఉన్నావు? బావయ్య అలిగాడా? కలిగిందేదో పెడతాం, అంత అలిగితే ఎలా బావా అన్నాడు. అలిగిన వాళ్ళకిక్కడ అత్యసర వేయలేదని చెబుతున్నాను అని సీతమ్మ నవ్వింది. అంత అలగాలనుంటే తిని అలుగుతాను గాని పప్పన్నం వదులుతానా అన్నాడు పుట్టన్న. పాపయ్య నవ్వి పదండి లోపలికంటూ బయటి గుమ్మం వైపు వెళ్లి వాకిట్లో ఇంకెవరన్నా ఉన్నారేమోని చూసొచ్చాడు. ఆ రాత్రే నూతన దంపతులకు పునఃసంధానం. పళ్ళె నిండా మల్లెలు పోసుకుని కూర్చుని ఒక పెద్ద ముత్తైదువ పార్వతి జడవేస్తోంది. ఒక ప్రౌఢ కొనగోటితో తొడిమెలు తుంచి రెండేసి పువ్వులు జతచేసి అందిస్తోంది. పూల జడ పెరుగుతున్న కొద్దీ పార్వతి కళ్ళు పెద్దవవుతున్నాయి. కాని అవి ఎవరూ చూడకుండా దాచుకుంటోంది. పార్వతి, ఈ మల్లెపూలు ఎందుకో తెలుసా అంది ఆ ప్రౌఢ. పార్వతి ఒకసారి సిగ్గుతో ఒళ్ళు విదిలించుకుంది. ఆ అంత తిప్పుకోకే ఉప్పల కుప్ప, నీకంటే గొప్పవాళ్లే గుప్పిట్లో ముత్యాలైపోయారు అన్నది ఆ అవ్వ. వెళ్ళగానే చెప్పాలి మల్లెల్ని అడిగి నా మనసు తెలుసుకోమని అంది ఆ ప్రౌఢ. పో అత్త అంది పార్వతి. ఇక పొమ్మనకేం చేస్తావు, తోడు దొరికిన తర్వాత.
తన వాళ్లంతా తొత్తులవుతారు అంది ఆ ప్రౌఢ. ఇంతలో పాపయ్య భార్య రెండు కొత్త దుప్పట్లు తెచ్చి జడవేసే ముసలమ్మకు చూపించి, పిన్ని ఈ రెండింట్లో ఏది వేయను అంది. అవ్వ ఒక చేతో పార్వతి జడ పట్టుకుని రెండో చేతో దుప్పట్లను తాకి చూసి, రెండు ఒక మోస్తరుగానే ఉన్నాయి, ఒకటి వేసి ఒకటి మడత పెట్టి తలాపు దిక్కున పెట్టు అన్నది. ప్రౌఢ పార్వతి తల పైకెత్తి, నీకేది బాగుందే అన్నది. ఆ దాన్ని అడుగుతావే, దానికి ఆయన బాగుంటాడు, తక్కినవన్నీ ఎట్లా ఉంటే ఏ అన్నది అవ్వ. పార్వతి తల్లి దుప్పట్లు తీసుకుని వెళ్ళిపోయింది. జడవేసే అవ్వ, పార్వతి, ఈ సరసాలకేం గాని తొలిసారి భర్తను కలుసుకోబోతున్నావు. ఒక జీవితం రెండై, రెండు జీవితాలు ఒకటవుతాయి. ఈ వయస్సు ఈ వలపు గెలిచేదాకా ఉండవు. చివరిదాకా మిగిలేది త్యాగము ధర్మము మాత్రమే. ఇవి మన్నం చేసుకోండి ఇద్దరు. నీకో కథ చెప్తాను. ఆయన ఏదైనా మాట్లాడమంటే ఇది చెప్పేయి. అది ఎక్కడ కథో కాదు, మన పుట్టన లేడు అతడి కథే. ఎప్పటి కథో కాదు, ఇప్పటి కథే. ఎంత త్యాగం చేశాడో తెలుసా అంటూ అతడు ఆవును అమ్మి మధుపర్కాలు కొనుక్కురావడం వృత్తాంతమంతా చెప్పింది. పార్వతి ఎంతో జాగ్రత్తగా విని ఆలోచిస్తోంది. ఆ ఆలోచన నుంచి పుట్టనకి ఏదైనా సహాయం చెయ్యాలి అనే కోర్కె కుచ్చులాగా వచ్చింది. ముసలమ్మ జడ బిగించి కుచ్చు బిగించింది. ప్రౌఢ పళ్ళెంలో మిగిలిన గుడ్డి పువ్వుల్ని దోసిట్లో పోసుకుని ఎగరేస్తోంది. శయన మందిరంలో పాన్పుకు పక్కగా నిలబడి ఉంది పార్వతి. రామ్మూర్తి ముసిముసిలు నవ్వుతూ జేబులో ఉన్న నవర్స్ తీసి ఆమె కొంగు అందుకున్నాడు. ఆమె చెంగున గంతు వేయబోయింది. బంగారం బంగారం అన్నాడు. తన్నే అంటున్నాడు అని అనుకుందావిడ. అతడు కొంగున నవర్సు కట్టాడు. దీన్ని నీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోవచ్చు. తొలినాడు బంగారం ఇచ్చి గాని పడుచును స్వీకరించకూడదు అన్నాడు. ఆమె కాలి బొటనవేలుతో నేల గీస్తోంది. ఆమె చేయి పట్టుకున్నాడాయన. అగరవత్తులు సగం పైగా నుసైపోయాయి. ఆమె పుట్టన్న ఆవును అమ్మి మధుప్రకా నేసిచ్చిన వృత్తాంతం చెబుతోంది. రామ్మూర్తి బాలీస్ను ఆనుకుని పార్వతి కుప్పెలు తన గుప్పెట్లో దాచుకుని కథ వింటున్నాడు. చివరికి ఇలా అన్నాడు. అంత త్యాగం చేసిన పుట్టన్నకు నమస్కరించాలి. ఆయన ధర్మం నెరవేర్చాడు. మన ధర్మం మనం నెరవేరుద్దాం అన్నాడు. ఏమిటా ధర్మం అంది పార్వతి. ఆ ఆవును తిరిగి ఆయనకే ఇచ్చేద్దాం. పుట్టన ఒప్పుకుంటాడా అంది పార్వతి భర్త కళ్ళలోకి చూస్తూ. అదంతా నేను ఆలోచిస్తాను. తెల్లవారేసరికి ఆవు పుట్టన్న ఇంటి వద్ద ఉండాలి అన్నట్టు అచ్చెన్నిల్లెక్కడా అన్నాడు. రామమందిరం పక్కెళ్ళే. అయితే కోడి కుయ్యగానే లేచి వెళ్తాను. సొమ్మిచ్చి ఆవును తోలుకు వెళ్ళి పుట్టని ఇంటి దగ్గర అప్పగించమంటాను. మరి ఈ నవర్స్తో గోవును కొంటే అంతకు మించి మంచి పనే ఉంటుంది పార్వతి. తొలిరాత్రి ఒక త్యాగమూర్తిని గురించి చెప్పావు. యవ్వనం జీవితాలకు తెల్లగుర్రం లాంటిది. దీనిమీద స్వారీ చేయడంలో ఆనందం లేకపోలేదు. కానీ గమ్యం దృష్టిలో పెట్టుకుని ప్రయాణించడంలో గొప్ప భాష్యం ఉంది. మనం అందరికి మళ్ళీ యవ్వనాంధులమై ప్రయాణం చేయవద్దు. పరమార్థాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రయాణం చేద్దాం. ఆ పరమార్థాన్ని సాధించడంలో అర్ధాంగి బిరుదుకు సార్థకం చేసుకోగలననే విశ్వాసం నాకు కల్పించావు. మన జీవితాలు తరిస్తాయనే ధైర్యం నాలో తొంగిచూచింది అంటూ అతడు పార్వతి ముంగురులను సవరించాడు.
మీ అడుగుల్లో అడుగులు వేసి తడబడని జీవితం నడవడం కంటే నాకేం కావాలి అంది పార్వతి. పట్టరాని ఆనందంతో ఆమె తలను తన వక్షం మీదకి తీసుకున్నాడు రామ్మూర్తి. త్యాగానికి అతుక్కున్న ధర్మంలాగా ఆమె మనస్సు ఆయన ఆత్మకు అతుక్కుపోయింది. ఇంతలో కోడి కూసింది. ఆమె ఉలిక్కిపడింది. అతడు మరింతగా ఆమెను హృదయానికి హత్తుకుని నవ్వుకున్నాడు. మధుపర్కాలు తీసుకుని వెళ్ళి ఇచ్చిందాకా ఒక దీక్షతో ఉన్నారు పుట్టన్న దంపతులు. ఆ కార్యం నెరవేరింది. వారి మనసులో బరువు తగ్గింది. తగ్గిన తర్వాత ఆవు మీద బెంగ అధికమైంది. ఎలాగో మనస్సుకు సంతృప్తి తెచ్చుకుని నిద్రపోయారు. కానీ నిద్రలో వారికి ఆ గోమాత ప్రత్యక్షమైంది. పుట్టనకు ఆవు అంబా అని అరుస్తున్నట్లు వినిపించింది. దిగ్గును లేచెళ్ళి ఇంటి మీద ఉన్న జనపకట్ట తీసుకుని గానుగ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. బిక్కుబిక్కుమంటూ ఖాళీ కట్టుకొయ్య కనిపించింది. అతడి మనస్సు చిట్లి కొన్ని పెళ్లలు ఊడిపోయినట్లయిపోయింది. తిరిగి వచ్చి ఇంట్లో పడుకున్నాడు. నిద్ర రావటం లేదు. ఆవు ముట్టె తెచ్చి అతని పొట్ట మీద పెట్టి గోకమన్నట్టుగా తోచింది. గభాల్న లేచి కూర్చున్నాడు. చూపులు చూరులోకి, మనసు శూన్యంలోకి చొచ్చుకుపోతోంది. నువ్వు పోసిన పాలు తాగి పసిపిల్లలు గుక్కలు మాని నిద్రపోతున్నారు అని పూజారి అన్న మాటలు వినిపించాయి. ఆ భావాన్ని తరుముకుంటూ వెనక నుంచి పసిపిల్లల ఏడుపులు వినిపించాయి. చెవులు గట్టిగా మూసుకుని సీతా సీతా అని పిలిచాడు. ఆమె లేచింది. తన అనుభూతి అంతా చెప్పాడు. అయిపోయిన దానికి ఇంత దిగులైతే ఎలా? ముందు సంగతి ఆలోచించాలి గాని అన్నదామె. ముందు సంగతి ఆలోచించాడా దేవుడు? జరిగిన దానికి విచారపడడం ఒక్కటే మన పని అని పుట్టన్న బయటికెళ్లాడు. తూర్పు రేఖలు ఆరుతున్నాయి. పుట్టన్న కట్టుకొయ్య వైపు చూడలేక తల వంచుకున్నాడు. అంబా అనే పిలుపు వినిపించింది. అది తన భ్రమే అనుకుంటూ తల ఎత్తాడు. గానుగ చెట్టు కింద ఆవు నిలబడి ఉంది. పరిగెత్తుకు వెళ్ళాడు. దాని మెడ కౌలిగించుకున్నాడు. సీతా సీత అని పిలిచాడు. ఆమె వచ్చింది. ఆవు తెంచుకొచ్చింది అన్నాడు. తెంచుకురావడమేంటి, కట్టుకొయ్య కట్టేసుంటే అన్నదామె. ఇద్దరు విస్తుపోయారు. ఎవరు తెచ్చి కట్టేసుంటారు? తెంచుకుని వీధి వెంట పోతూ ఉంటే ఎవరైనా తెచ్చి కట్టేసుంటారు. వాళ్లకు మనం అమ్మేశామని తెలియదు కదా అంటూ పుట్టన్న ఉత్తరీయంతో కొమ్ములు తుడుస్తున్నాడు. ఒక కొమ్ము తుడుస్తూ ఉంటే త్యాగం నువ్వు నేర్పిందే అన్నట్టు, రెండో తుడిస్తే నీ పవిత్రత మాకెలా వస్తుంది అన్నట్లు ఉన్నది. పాలవేళ అయింది. తోలుకుపోయి అచ్చనింట వదిలేద్దాం అన్నాడు భర్త. ఒక జనపకట్ట తిన్న తర్వాత తోలుకుపోదాం అన్నది భార్య. అక్కడికే పట్టుకుపోయి వేద్దాం, పిల్లల పాలవాళ్లొచ్చి నిలబడతారేమో అంటూ అతడు తాడు విప్పాడు. అతడు తాడు పుచ్చుకుని ముందుకు నడవబోయాడు. గోవు కదల్లేదు. తప్పత్తల్లి, అతనికి అప్పగించి రావాలి అన్నాడు పుట్టన్న. ఆ మాట అలకిచ్చినట్టుగా అడుగులు వేసింది ఆవు. సీతమ్మ జనపకట్ట చంకను పెట్టుకుని వెంట నడుస్తోంది. కాస్త దూరం వెళ్లేప్పటికీ అచ్చన్న ఎదురొచ్చాడు. పాపయ్య గారు అల్లుడు డబ్బిచ్చాడని తానే తోలుకొచ్చి కట్టేశానని చెప్పాడు. భార్యాభర్తలిద్దరూ ఒకరి మగ వంక ఒకరు చూసుకున్నారు. ఆయన డబ్బు ఇవ్వడమేంటి అన్నాడు పుట్టన్న. అప్పేమో అంది సీతమ్మ. ఆవును కట్టేసెళ్ళి అడుగుదాం పద అన్నాడు అచ్చన్నతో. మీ ఇంటి దగ్గరే కట్టేసుకోబావా, సొమ్ము నా సంచిలో పడిందిగా అన్నాడు అచ్చన్న. ఆవును తోలుకు తెచ్చి గాను చెట్టు కింద కట్టేసి భార్యాభర్తలిద్దరూ బయలుదేరి పాపయ్య గారింటికెళ్లారు.
వెండి పువ్వులున్న పీట మీద కూర్చుని వెండి మరచెంబు దగ్గర పెట్టుకుని ముఖం తోముకుంటున్నాడు పాపయ్య గారి కొత్తల్లుడు. మామగారు అరుగు కింద నుంచుని అల్లుడేదైనా పలకరిస్తాడేమో జవాబు చెప్పాలని ఉబలాట పడుతున్నాడు. పాపయ్య గారి భార్య కిటికీ దగ్గరకొచ్చి అల్లుని చూసి పమిట వెడల్పు చేసి కప్పుకుని భర్త వంక చూచి చిరునవ్వు నవ్వింది. వెళ్ళిపోమ్మనే భావంతో నాలిక ములగాకంత బయట పెట్టాడు భర్త. ఇంతలో పుట్టన దంపతులొచ్చారు వాకిట్లోకి. పాపయ్య, ఏమిటి బావా పొద్దునే వచ్చావు, మా చెల్లెల్ని పుట్టింట్లో దించిపోదామనే అన్నాడు. దానికైతే నే రావాలే, కోడళ్ళు పుట్టింటికెళ్ళడానికి కోయలు కోయడానికి ఒకళ్ళ పెత్తనం అక్కర్లేదని మా పెద్దమ్మ చెబుతూ ఉండేది అన్నాడు పుట్టన్న. పాపయ్యకి నవ్వొచ్చింది గాని అల్లుడున్నాడని జ్ఞాపకం వచ్చి ఆపుకొని ఓరకంట ఆయన వంకే చూశాడు. రామ్మూర్తి నీళ్లు పుక్కిలించపోయాడు. నవ్వు ఆపుకోలేక ఉమ్మేశాడు. మా పుట్టన బావ మీకు మధుపర్కాలు తెచ్చిచ్చింది ఈయనే, మీకే కాదు ఊళ్ళో ఎక్కడ పెళ్ళైనా ఈయనే తెచ్చిస్తాడు, కాని పుచ్చుకోడు, అంత ధర్మాత్ముడు అన్నాడు పాపయ్య. తెలుసు అన్నాడు రామ్మూర్తి. నే చేసేది ఒక ధర్మమేనా? గుళ్ళు కట్టించానా, గోపురాలు కట్టించానా, సత్రవులు వేశానా? ఒక మాట అడగాలనొచ్చాను అల్లుడుగారిని అన్నాడు పుట్టన్న. ఏమిటది అన్నాడు పాపయ్య ఆశ్చర్యంతో. నేను అచ్చెన్నకు ఆవు నమ్మాను, అది కొంతెచ్చి మళ్ళీ నా బాకెట్లో కట్టేశారు మీ అల్లుడుగారు. ఆ అవునా, మీ ఆవునే? అవును, కట్టేశాను. మీ ద్వారా నేర్చుకున్న విద్య అది. మీరు ధర్మం కోసం ఆవు నమ్మారు, నేను ధర్మం కోసమే అది కొని తెచ్చి మీకిచ్చాను. మా వంటి యువకులు త్యాగము ధర్మము మీ నుంచి నేర్చుకోవడం తప్పంటారా? తప్పనడం లేదు. మీరు ఆవును నా వంటి వాడికి దానం చేయడం ఏమిటా అని అంటున్నాను. ఏ పిల్లలున్న వాళ్లకు ఇస్తే పుణ్యం వస్తుంది గాని నా వంటి వాడికి అని ఆగిపోయాడు పుట్టన్న. నాకు తెలుసు తాత, ఆ ఆవు నీ దగ్గర ఉంటేనే రోజూ 10 మంది పసిపిల్లలకు పాలు దొరుకుతున్నాయి. ఇంకెవరికిచ్చినా వాళ్ల కడుపులే నిండుతాయి. నిజం అనుకోండి, అయినా నేను మీ దగ్గర ఆవును తీసుకోవడం మంచిది కాదు. నేను నోటు రాసిస్తాను మీకు. నోటు రాసిస్తావా తాత? ఏం నోటు రాసిచ్చామని మాకు మధుపర్కాలు తెచ్చావు? మొదట్నుంచి నువ్వు మధుపర్కాల ద్వారా తీర్చేవి నోటు బాకీలేనా? సహాయ సంపదలు ధర్మాలు లేక ఇలా నోట్లు పుట్టాయి. లేనివారి లోట్లు ఉన్నవారు తీర్చడమే ధర్మం అని భగవంతుడు ఒకేసారి మానవజాతికి దస్తావేజు రాసిచ్చాడు. పార్వతి కిటికీలోంచి ఈ సంభాషణంతా వింటూనే ఉంది. పుట్టన్న మాట్లాడకుండా నిలబడ్డాడు. పాపయ్య గారికి అల్లుడి మాటలు అమృతపు జల్లులుగా తోచాయి. ఆ మాటలు కిటికీల ద్వారా అల్లుని హృదయంలోకి తొంగి చూస్తున్నాడు. తన భాగ్యం మంచిదే ఈ అల్లుడు లభించాడు అనుకున్నాడు. కాదు కాదు, మా పార్వతి చేసుకున్న పూర్వపుణ్యం అనుకున్నాడు. అల్లుడు పుట్టన్నతో ఇలా అన్నాడు. తాత, పోనీ ఆ ఆవు నీది కాదనుకో, దానికి నువ్వు ధర్మకర్తవనుకో. గ్రామంలో పిల్లలకు క్షీరదానం చేస్తూ ఉండు. పుట్టన్నకి పట్టరాని సంతోషం వచ్చింది. అట్లాంటి పని అయితే చేయడానికేం బాబు, గంతులేస్తూ చేస్తాను. పెద్దవాళ్లకు చేసిన సహాయంతోనే ఎంతో పుణ్యం ఉంటుందంటారు. పసివాళ్లకు చేసిన సేవ భగవంతుడి సేవే అంటారు. అట్లాంటి పని చెబితే ఎట్టాంటి వాడైనా ఒప్పుకుంటాడు. అయితే నేను వెళ్ళొస్తా. ఈ మాట మా ఆవిడికి చెప్పి మళ్ళీ వస్తా. మీకెట్టా దండం పెట్టాలో తెలియడంలా. మీరు ఈ ఊరు వచ్చినప్పుడల్లా నన్ను నా ఆవుని చూసేళ్ళాలి అని 2 అడుగులేసి గిరుక్కున వెనక్కి తిరిగి, మరి మీది చిన్నతనమైన చాలా మంచి మనస్సండి. మంచి ఊహలు గలవారి పంచనే బ్రతమంటారు పెద్దలు. మీరు ఈ ఊరు నుంచి వెళ్లేదాకా ఈ అరుగు దగ్గరే నుంచుంటా. ఇంకేమన్నా మంచి మాటలు చెప్పాలనుంటే చెప్పండి. ఉండండి, ఆవు మాట మా ఆవిడికి చెప్పొస్తా, దాన్ని కూడా తీసుకొస్తా మీకు దండం పెట్టడానికి అని మళ్ళీ తిరిగి వెళ్ళబోయాడు. తాత అన్నాడు అల్లుడు. ఏమిటి బాబు, ఏమన్నా మంచి మాట తట్టిందా? చెప్పండి చెప్పండి, త్వరగా చెప్పండి. చెబుతా. నిన్ను నీ ఉత్సాహాన్ని చూస్తూ ఉంటే మంచి మాటలకు కరువా తాత? చెబుతున్నా విను. నాకు చాలా ఆస్తుంది. మా మామగారు మర్యాద కోసం నాకు 2 ఎకరాల మాన్యం రాసిచ్చారు. కానుక అంటే కాదనలేకపోయాను. దాన్ని నేనెవరికి కానుకగా ఇవ్వాలని ఆలోచించాను. ఇప్పటికి తేలింది. నువ్వు నూతన దంపతులకు మధుపర్కాలు కప్పి సత్కరిస్తూ వచ్చిన మహాదాతవి. నా 2 ఎకరాల మాన్యం నీకు రాసిస్తా. దానికి మధుపర్కాల మాన్యం అని పేరు పెడతా. ఆ ఫలసాయంతో నువ్వు మధుపర్కాలు నేసి మామూలుగా నూతన దంపతులకు కానుకలిస్తూ ఉండు. ఏం తాత అన్నాడు. ఆ మాన్యమా? మధుపర్కాల మాన్యమా? మరి అది పుచ్చుకుంటే నా సేవ ఏముంటుంది అందులో? వద్దులేండి, వద్దు వద్దు అని పుట్టన్న కేకలు వేశాడు. అలా అనకు తాత, ఫలసాయం ఎంత వచ్చినా అది నూలికి సరిపోతుంది. కానీ మధుపర్కాలు తయారు కావాలంటే నీ సేవ ఎంతో కావాలి. అంతేకాదు తాత, ఆ పడుగు పేకల్లో నీ పవిత్ర ఆత్మ కూడా ప్రతిబింబిస్తుంది. ఉత్తమమైన నేత పరిశ్రమను ఆరాధించడమే కాకుండా వాటిని దానం చేసే నీ ఆత్మ ఎంత గొప్ప తాత. నీ వంటి వారిలోనే జాతీయ జీవనం తన ప్రాచీన రూపాన్ని ఇప్పటికీ కాపాడుకుంటోంది. గ్రామ జీవనానికి వెన్నెల స్తంభాల వంటి పరిశ్రమల్ని పోషించేవారికంటే దేశభక్తులు, త్యాగమూర్తులు వేరెవరున్నారు తాత? గ్రామం ఒక పాలవెల్లి, దానిలో పువ్వులు మీ వంటివారు. తాత, ఈ పూటే దస్తావేజు రాయిస్తాను. పుట్టన్నకు సంతోషంతో గొంతుకు పూడుకుపోయి ఎంతో నత్తొచ్చింది. ఏం చెప్పాలో తోచక గిరగిరా తిరుగుతున్నాడు. చివరకు, సరే బాబు, ఇది కూడా మా ఆవిడతో చెప్పొస్తా. ఏదైనా మంచి మాట విన్నప్పుడు ఒక్కడే ఆలోచించలేను, వెంటనే దాంతో చెప్పాలి, చెప్పి మళ్ళీ వస్తా అంటూ పరిగెత్తాడు. కరణంగారు కూడా ఆశ్చర్యంతో ఎందుకో పుట్టన్న వెంటనే నడిచారు. కిటికీలో ఉన్న పార్వతి ఒక బంతి పువ్వు భర్త మీద విసిరింది. ఆయన వెనక్కి తిరిగి చూశాడు. త్యాగమూర్తులు అన్నది. నేర్పిన వారెవరు అని ఆయన వెండి చెంబులో నీళ్లు అరిచేతిలో పోసుకుని ఆమె వైపు విదిలించాడు. విచ్చిన కలవరేకులపై మంచు ముత్యాల్లాగా ఆ నీటి బిందువులు ఆమె ముఖాన వెలసినాయి. విన్నారు కదండి శ్రీ రావూరి వెంకట సత్యనారాయణరావు గారి madhuparkalu katha. వచ్చేవారం మరో మంచి కథతో కలుద్దాం. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.